హాయ్ అండి, బజ్జీలు వేసుకుందాం స్పైసీ స్పైసీగా. 4 పొటాటాలు తీసుకున్నాను నేను. చెక్కు తీసేసుకుని ఇలాగ నా దగ్గర పీలర్ ఉందనమాట, దీంతో చేసుకుంటే అన్నీ ఈక్వల్గా వస్తాయి అన్నమాట. అందుకని నేను దీంతో వేసుకుంటున్నాను. చాలా సన్నగా వస్తాయి, మనకి ఎలా కావాలంటే అలాగ వస్తాయి అన్నమాట. లావుగా కావాలంటే లావుగా, పలసగా కావాలంటే పలసగా, పలసగానే బాగుంటాయి. ఒక జార్ తీసుకుని పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, సాల్ట్ వేసేసేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టేసుకుని పిండి జల్లించేసుకోవాలి. పిండి జల్లించుకోకపోతే మనకి అంత కలిపినప్పుడు అంత బాగా రాదు. ఒక చిటికెడు వంట సోడా, మనం మిక్సీ పట్టిన పేస్ట్ వేసేసేసి కలిపేసుకోవాలి. పచ్చిమిరపకాయ పేస్ట్ ఎందుకంటే మనం కారం ఉండదు కదా దాంట్లో. మిరపకాయ బజ్జీలకి అయితే ఏ అవసరం లేదు, కానీ ఆలు బజ్జీలకి అయితే వేసుకోవాలన్నమాట. టమాటా కానీ ఆలు కానీ ఎగ్ కానీ అయితే ఇలా పలసగా కలుపుకోవాలి. మనకి పూర్తిగా జారిపోకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. దోశల పిండి కంటే కొంచెం గట్టిగా. ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇలా వేసేసుకోవడమే. రెండు వైపులా కాలనివ్వాలన్నమాట. మరీ హైలో పెట్టామంటే పైన ఏగుతుంది కానీ లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుని వేపుకుంటే మనకి ఏగిపోతుంది అనమాట. లేదా లోపల పచ్చిదనం అనేది ఉండదు. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవడమేను. అసలు ఇవి మనం పచ్చిమిరపకాయ పేస్ట్ అది వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి. పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసి, కొత్తిమీర, పచ్చిమిరపకాయ పేస్ట్ ఇవన్నీ వేసి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా హై మీడియంలో పెట్టి వేపుకోండి. వర్షం పడేటప్పుడు తింటే భలేగా ఉంటుంది. వేడి వేడిగా తినాలన్నమాట. మనం ఇంట్లో చేసుకున్న ఏంటంటే చల్లగా అయిపోతే బియ్యం పిండి కలపం కదా, బయట వాళ్ళు అయితే బియ్యం పిండి కలుపుతారు. ఇది ఉల్లిపాయ, ఉప్పు, కారం కలిపేసేసి దాంట్లో నిమ్మకాయ పిండుకుంటూ పిండుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టిన తర్వాత పిండుకోవచ్చు. నాకు ఇంకా కొంచెం పిండి ఉంది, అందుకని టమాటాలు స్లైసెస్గా కట్ చేసి టమాటా బజ్జీ కూడా వేసేసుకుందాం. బాగుంటుంది, ఇది కూడా పుల్ల పుల్లగా ఉంటుంది టమాటా బజ్జీ అయితే. ఇదే పిండిలో కదా, పైనేమో కారంగా ఉంటుంది, లోపల పుల్ల పుల్లగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. టేస్ట్ అంటే అసలు అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే పైన మనం అన్నీ వేసాం కనుక. ఎక్కువసేపు ఉంచామంటే మెత్తగా అయిపోతుంది బజ్జీ. అంటే వాళ్ళైతే బయట నమ్మేవాళ్ళు బియ్యం పిండి ఎక్కువ కలిపేస్తారనమాట. మనం బియ్యం పిండి వేయం కనుక వేడిగా తింటేనే బాగుంటుంది టేస్ట్ అన్నమాట.